హలో అండి, నమస్తే. Welcome to Kotha bangaru lokam. ఇవాళ నేను ముకుందా జ్యువెలర్స్కి వచ్చేసానండి. ముకుందా జ్యువెలర్స్లో శ్రావణ సంబరాలు స్టార్ట్ అయిపోయాయి. ఆగస్టు 2 అంటే ఈ రోజు నుంచి ఆగస్టు 10th వరకు కూడా ఆఫర్స్ అయితే ఉండబోతున్నాయండి. 3 బంపర్ ఆఫర్స్ ఉంటాయి. ఆఫర్స్కి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. సో ఇవాళ ఈ ఎపిసోడ్లో అయితే నేను ఇలా నక్షీ జ్యువెలరీని షేర్ చేయబోతూ ఉన్నానండి. లైక్ మనకు హారం అలాంగ్ విత్ నెక్లెసెస్, ఎలాగూ ఇది వెడ్డింగ్ సీజన్ కాబట్టి బ్రైడ్స్ కూడా ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Because వడ్డానాలు షేర్ చేస్తూ ఉన్నాను, హారం అలాంగ్ విత్ నెక్లెస్ కలెక్షన్స్ ఉన్నాయి, ఈవెన్ డైమండ్ జ్యువెలరీని కూడా చూపించబోతూ ఉన్నానండి. ఇలా మీకు డైమండ్లో కూడా బ్రైడల్ లుక్లో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంది. వీటితో పాటు సిల్వర్ ఆర్టికల్స్లో కూడా, ఎలాగూ శ్రావణ మాసం కాబట్టి సిల్వర్ ఆర్టికల్స్లో కూడా కొన్ని కలెక్షన్స్ని ఇవాళ ఈ ఎపిసోడ్లో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. లైక్ అష్టలక్ష్మి చెంబులు కావచ్చు, మీకు పూజలోకి మనం జనరల్గా యూజ్ చేసేటువంటి మెయిన్ థింగ్స్ని అయితే ఇవాళ ఈ ఎపిసోడ్లో కవర్ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాం.
Kotha bangaru lokam.
Mukunda జ్యువెలర్స్‌లో శ్రావణ సంబరాలు స్టార్ట్ అయ్యాయి అని చెప్పాను కదండీ. సో, ఆగస్ట్ 2 అంటే ఈ రోజు నుంచి ఆగస్ట్ 10th వరకు కూడా ఎంత గోల్డ్ కొంటే అంత సిల్వర్ ఫ్రీగా ఇస్తూ ఉన్నారు. ఇది ఫస్ట్ ఆఫర్ అండి. అండ్ సెకండ్ ఆఫర్ వచ్చేసి వడ్డానం మేళా అండి. వడ్డానం మేళా కూడా రన్ అవుతుంది. వడ్డానాల మీద ఫ్లాట్ 9.99% వేస్టేజ్‌కే మీరు వడ్డానం కలెక్షన్స్‌ని పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ థర్డ్ వన్ వచ్చేప్పటికి మనము డైమండ్ జ్యువెలరీ పర్చేస్ చేసినప్పుడు మేకింగ్ చార్జెస్ పడతాయి కదండీ. సో, మేకింగ్ చార్జెస్ మీద ఫ్లాట్ 50% ఆఫ్ ఇస్తూ ఉన్నారు. 3 బంపర్ ఆఫర్స్ అండి. అండ్ ఇది ఎలాగో శ్రావణ మాసం కాబట్టి సిల్వర్ ఆర్టికల్స్ అనేది మనం జనరల్‌గా పర్చేస్ చేయడానికి చూస్తూనే ఉంటాము. సో, బంగారం కొంటే ఆటోమేటిక్‌గా వెండి కూడా మనతో పాటు వచ్చేస్తుంది. మహాలక్ష్మి మన ఇంటికి వచ్చినట్లేనండి. 3 ఆఫర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడైతే కలెక్షన్ అంతా కూడా వన్ బై వన్ క్లియర్‌గా ఒకసారి చూసేద్దామండి.
ఫస్ట్ అయితే హారం అలాంగ్ విత్ నెక్లెస్ కలెక్షన్స్ చూద్దామండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. లాకెట్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే రామ్ పరివార్తో ఎలివేట్ అవుతూ వచ్చేసిందండి. చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ వెడ్డింగ్ సీజన్కి కూడా మీకు పెళ్లి కూతుళ్ళకైనా చాలా గ్రాండ్గా, అంటే లైక్ you షేప్లో ఉంటుంది కాబట్టి హెవీ లుక్ అనేది ఎలివేట్ అవుతుంది. అండ్ పైన అంతా పికాక్ డీటెయిలింగ్ ఇచ్చారు. అండ్ సైడ్ కూడా ఇలా మనకు బ్రోచెస్ అయితే వచ్చాయండి విత్ రామ్ పరివార్ అనమాట. అండ్ నెక్ పార్ట్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ డిజైన్ మనకు బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ వస్తుందండి. లైక్ వెయిట్ వచ్చేసి 77.304 గ్రామ్స్లో వచ్చేసింది. ఈవెన్ మీకు బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే బ్యాక్ చైన్ని రిమూవ్ చేసి కూడా ఇస్తారండి. అండ్ ప్రెసెంట్ ఆఫర్ కూడా రన్ అవుతుంది. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితంగా ఇస్తున్నారు. సో ఇది ఎలాగూ శ్రావణ మాసం, శ్రావణ మాసం అనగానే మనకు పూజలు అనేది ఎక్కువగా ఉంటాయి కాబట్టి బంగారం కొంటే మనతో పాటు సిల్వర్ కూడా వచ్చేస్తుంది. అండ్ లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్లే. సో ఇక్కడ చూసుకుంటే నెక్లెస్ కూడా మనం లైక్ కంటి స్టైల్లో ఉన్నటువంటి నెక్లెస్ని చూస్తూ ఉన్నాము. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పికాక్ డీటెయిలింగ్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చేసిందండి. ఈవెన్ మనకు లైక్ పచ్చి వర్క్ స్టైల్ ఫినిషింగ్ అనేది ఉంటుంది.
వెయిట్ వైజ్ చూసుకున్నట్లయితే మనకు ఓన్లీ 39.93 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ నెక్లెస్ అవైలబుల్లో ఉంది. డిజైన్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, నెంబర్కి షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. నెక్స్ట్ వచ్చేసి కాసు హారం అండి. హారం చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. అండ్ ఎలాంటి స్టోన్స్ లేకుండా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఎంత బ్యూటిఫుల్గా అండ్ ప్రెటీగా ఉందో చూడండి. ఈవెన్ దీనిలో ట్రెండీ లుక్ కోసం సైడ్ వచ్చేప్పటికి మనకి ఇలా బ్రోచ్ స్టైల్లో ఇచ్చారు విత్ అమ్మవారి డీటెయిలింగ్ అండి. చాలా చాలా బాగుంది. అండ్ మనకు బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అవుతుంది. క్లియర్గా మీరు వెయిట్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే 113.01 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ముకుందా జ్యువెలర్స్లో 2 to 12% లోపలే వేస్టేజెస్ ఉంటాయండి విత్ జీరో మేకింగ్ ఛార్జెస్. And ఇప్పుడున్న ఆఫర్లో తీసుకుంటే బంగారంతో పాటు వెండి కూడా ఫ్రీగా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్లెస్ అండి. నెక్లెస్ లక్ష్మీదేవితో వచ్చేసింది, లైక్ గజలక్ష్మి అమ్మవారితో హైలైట్ అవుతూ వచ్చింది. ఇక్కడ మీరు కార్వింగ్ అబ్జర్వ్ చేయండి అండి. టోటల్గా మనకు ఎంబోజ్డ్ డీటెయిలింగ్ అనేది తీసుకున్నారు. చాలా చాలా ప్రెటీగా ఉందండి. ఇక్కడ కూడా మనకు పికాక్ డీటెయిలింగ్ అనేది ఎలివేట్ అవుతుంది. బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ వస్తుందండి. 34.3 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ నెక్లెస్ అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి మనకు నక్షి కార్వింగ్లోనే వన్ ఆఫ్ the design అనమాట. లైక్ లక్ష్మీదేవితో వస్తుందండి. చాలా గ్రాండ్గా ఇచ్చారు. అండ్ ఇక్కడంతా కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే గణేష్ డీటెయిలింగ్ అనేది ఇచ్చారండి. అండ్ బిగ్ సైజ్ అమ్మవారి లాకెట్ అండ్ రూబీ స్టోన్ అయితే ఎలివేట్ అయింది. చాలా చాలా హెవీ లుక్ అనేది ఉందన్నమాట. అండ్ మనకు బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ వస్తుందండి. వెయిట్ వచ్చేసి 63.988 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. ఈవెన్ మీరు బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే రిమూవ్ చేసుకోవచ్చండి. బ్యాక్ చైన్ వెయిట్ ఎంతైతే ఉంటుందో అంత రిమూవ్ చేసి ఇస్తారు. అండ్ టోటల్ 3 ఆఫర్స్ అన్నాను, ఒక ఆఫర్ గురించి చెప్పేశాను. మరి నెక్స్ట్ ఆఫర్ ఏంటనుకుంటున్నారు? ఇక్కడ మనకు డైమండ్ జ్యువెలరీ కూడా అవైలబుల్ ఉంటుందండి. సో మీకు డైమండ్ జ్యువెలరీకి జనరల్గా మనకు మేకింగ్ ఛార్జెస్ పడతాయి కదా, సో మేకింగ్ ఛార్జెస్ మీద ఫ్లాట్ 50% ఆఫ్ ఇస్తూ ఉన్నారు. బెస్ట్ ఆఫర్స్ అండి. సో మీకు నియర్ బై ఉన్న ముకుందా జ్యువెలర్స్కి కూడా విజిట్ అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇక్కడ మనకు వడ్డానం మేళా కూడా రన్ అవుతూ ఉందండి. ఇది థర్డ్ ఆఫర్ అనమాట. వడ్డానం కలెక్షన్స్ మీద ఫ్లాట్ 9.99% వేస్టేజ్, లోయెస్ట్ వేస్టేజ్ అండి. వడ్డానం కలెక్షన్స్ అంటే జనరల్గా మనం మార్కెట్లో కనుక అబ్జర్వ్ చేస్తే మినిమం 21, 20 లేదు అంటే హైయెస్ట్ 18% వరకు ఉంటుంది. బట్ ఇక్కడ మాత్రం జనరల్గా 12% పడుతుంది. ఇప్పుడున్న ఆఫర్లో తీసుకుంటే 9.9% మాత్రమే వేస్టేజ్ పడుతుంది. అండ్ కలెక్షన్ విషయానికి వస్తే మాత్రం the best collection ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి నెక్లెస్ అండి. సో ఈ నెక్లెస్ కూడా మనకు అమ్మవారు అండ్ పైనంతా పికాక్ డీటెయిలింగ్, పోటా స్టోన్స్ ఇచ్చారండి. సో ఇక్కడ మీరు నెక్ పార్ట్లో కూడా చూసుకున్నట్లయితే రూబీ స్టోన్ ఫినిషింగ్ ఇచ్చారు. బ్యాక్ చైన్తో కలిపి 31.33 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ నెక్లెస్ అయితే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వన్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి మనకు యాంటిక్ స్టైల్ ఫినిషింగ్లో వచ్చినటువంటి డిజైన్ అనమాట. ఇందులో మీరు హారం అబ్జర్వ్ చేసినట్లయితే అమ్మవారి డీటెయిలింగ్ ఎంబోజ్ అవుతూ వస్తుందండి. ఎంటైర్ పైన అంతా కూడా అమ్మవారి డీటెయిలింగ్ ఇచ్చేసి కోరల్స్ని, పర్ల్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ మనకు బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ వస్తుందండి. సో డిజైన్ వెయిట్ వచ్చేసి 74.626 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి నెక్లెస్ అండి.
నెక్లెస్ మనకు మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వస్తుంది. ట్రెడిషనల్ లుక్ అనేది ఉంటుంది. ఈవెన్ బీడ్స్ కూడా ఓన్లీ లాకెట్ ప్యాటర్న్ వరకే యూస్ చేస్తూ డిజైన్ చేశారు. లాకెట్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అమ్మవారితో హైలైట్ అవుతూ వచ్చేసింది. పైన కూడా మనం ఇలా ఫ్లవర్ డిజైన్ అనేది చూడొచ్చండి. అండ్ బ్యాక్ చైన్తో కలిపి డిజైన్ వెయిట్ అయితే ఇంక్లూడ్ అయ్యి ఉంది. వెయిట్ వచ్చేసి 34.59 గ్రామ్స్ ఉంది. సో ఇవాళ ఎపిసోడ్లో నేను చూపిస్తున్నటువంటి నెక్లెసెస్ కావచ్చు, హారాలు కావచ్చు, మినిమం మనకు 30 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉన్నాయి కదా. ఇంకా లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్గా స్టోర్కి రండి, చక్కగా చూసుకోండి, ట్రయల్ వేసుకొని చెక్ చేసుకోండి, మీకు నచ్చిన డిజైన్ని పర్చేస్ చేసుకోండి. అన్నీ కూడా 916 హాల్ మార్క్తో వస్తాయండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే మనకు బ్లాకిష్ యాంటిక్ పాలిష్ ఉంటుంది కదా, ఆ స్టైల్లో వస్తుంది. చాలా గ్రాండ్గా ఉందండి. యూ షేప్లో వచ్చేసింది. సైడ్ కూడా ఇలా అమ్మవారి డీటెయిలింగ్ అనేది ఎలివేట్ అయింది. పైన డ్రాప్ షేప్లో ఇచ్చారు. అండ్ వెయిట్ వచ్చేప్పటికి మనకు ఈ డిజైన్కి 64.4 గ్రామ్స్ ఉందండి. నేను నెట్ వెయిట్ మెన్షన్ చేస్తూ ఉన్నాను, స్క్రీన్ మీద మీకు గ్రాస్ వెయిట్ కూడా వస్తుంది. కంటి డిజైన్ అండి. సో కంటి వచ్చేసి మనకు అమ్మవారితో ఎలివేట్ అవుతుంది. పైన కూడా డ్రాప్ షేప్లో బొట్టు స్టైల్లో ఇచ్చారనమాట. And pumpkin beads and pearls include చేస్తూ ఈ నెక్ సెట్ అంతా కూడా మనం చూసుకున్నట్లయితే సింపుల్ కార్వింగ్తో ఎలివేట్ అవుతూ వచ్చేసింది. అండ్ బ్యాక్ చైన్తో కలిపి ఈ డిజైన్ మనకు 24.54 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వచ్చేస్తుందండి. మీకు నచ్చిన డిజైన్ ఏదైనా సరే జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. స్టోర్కి విజిట్ అవ్వలేము అనుకుంటే మీరు ఆన్లైన్ త్రూ కూడా కలెక్షన్స్ని పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వడ్డానం కలెక్షన్స్ చూద్దామండి. సో ఇది ఫస్ట్ వన్. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రాముల వారు ఆంజనేయ స్వామి వారితో వచ్చేసింది. ఇక్కడంతా కూడా మనకు మ్యాంగో ఫినిషింగ్లోనే లీఫ్ డిజైన్ అనేది తీసుకున్నారు. అండ్ ఇక్కడంతా కూడా అమ్మవారి డీటెయిలింగ్, పికాక్ డీటెయిలింగ్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసిందండి. డిజైన్ మీకు చాలా క్లియర్ డీటెయిలింగ్తో మేము చూపిస్తూ ఉన్నాము. వెంటనే మీకు నచ్చితే గ్రాప్ చేసుకోండి. లైట్ వెయిట్లో ఉన్నాయి. అండ్ బీడ్స్ అండ్ పర్ల్ కాంబినేషన్లో ఈ డిజైన్ వచ్చిందండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి ఈ డిజైన్కి ఓన్లీ 97.94 గ్రామ్స్. చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఈవెన్ మీరు పెట్టుకున్నా కూడా చాలా మంచి లుక్ అయితే ఎలివేట్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేప్పటికి కొంచెం డిఫరెంట్గా చూస్తూ ఉంటే ఇది one of the design like antique style, reddish antique style వస్తుంది. మిడిల్లో వచ్చేప్పటికి సీజెడ్ ఫినిషింగ్లోనే లైక్ బర్డ్స్ లాగా ఇచ్చారండి. పైన కూడా మనకు ఒక కార్వింగ్ స్టోన్ లాగా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. ఈవెన్ సైడ్స్ కూడా బర్డ్స్ని హైలైట్ చేశారు. Peacock detailing and mango finishing elevate అవుతుంది. అండ్ వెయిట్ వచ్చేప్పటికి ఈ డిజైన్కి 131.478 గ్రామ్స్ ఉందండి. అలాగే నెక్స్ట్ పచ్చి వర్క్ స్టైల్లో చూస్తూ ఉంటే ఇది వన్ ఆఫ్ the design అండి. లైక్ పచ్చి సీజెడ్ కాంబినేషన్లో ఏంటంటే మనకు ఎంబోజ్ అవుతూ వస్తుంది అండ్ గ్రాండ్గా ఉంటుంది. At the same time weight కూడా వస్తుంది. Because detailing ఏదైతే మనకి స్టోన్ ఫిట్టింగ్ ఉంటుందో స్టోన్ పట్టుకోవడానికి వెయిట్ అనేది ఖచ్చితంగా పడుతుంది. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి మనకు 137.76 గ్రామ్స్ ఉందండి. ఈవెన్ పచ్చి వర్క్ స్టైల్ వడ్డానం అయితే మాత్రం చాలా గ్రాండ్గా అండ్ డిఫరెంట్ లుక్ అనేది ఎలివేట్ అవుతుందండి. ఈవెన్ మీకు ఈ కైండ్ ఆఫ్ ఫినిషింగ్లో హారం నెక్లెసెస్ కావాలి అనుకున్న స్టోర్లో అవైలబుల్ ఉంటాయి. మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్కి విజిట్ అయి పర్చేస్ చేసుకోవచ్చండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్. సో వడ్డానంలో వితౌట్ గాడ్ మోటివ్స్ చూస్తూ ఉంటే ఈ డిజైన్ని ప్రిఫర్ చేయొచ్చు. లైక్ యాంటిక్ స్టైల్లో వస్తుందండి. టోటల్ ఆనెక్స్ స్టోన్స్ వచ్చాయి, పోటా స్టోన్స్ యూస్ చేశారు. 111.62 గ్రామ్స్ ఉందండి gold weight. Beads and pearls include చేశారు.
అండ్ నెల్లూరు వర్క్లో చూస్తూ ఉంటే ఇది వన్ ఆఫ్ the design అండి. సో ఇది కూడా మనకు అమ్మవారితో వస్తుంది, లైక్ టెంపుల్ పాలిష్ లాగా ఇచ్చారు. అండ్ ఆల్టర్నేటివ్గా పికాక్ డీటెయిలింగ్, అమ్మవారి మోటివ్స్ అయితే హైలైట్ అయ్యాయి. పైన కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. వెయిట్ వచ్చేసి 110.335 grams ఉందండి. కిందికి పర్ల్స్ బీడ్స్ ఇచ్చారు. టోటల్ వడ్డానం కూడా చాలా గ్రాండ్గా ఉందండి. సో మల్టీ స్టోన్ కాంబినేషన్ వచ్చేసింది. కలెక్షన్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. ఈవెన్ మీరు డైమండ్ కనుక అబ్జర్వ్ చేస్తూ ఉంటే EF colour, VVS clarity, excellent cut ఉన్నటువంటి డైమండ్స్ అండి. ఇది మనకు లైక్ 2 స్టెప్స్లో వస్తుంది. ఓన్లీ ఈ పార్ట్ని మనం డిటాచ్ చేసుకోవచ్చు అండి. ఈ పార్ట్ని డిటాచ్ చేసుకోవచ్చు. లాకెట్ని ఇక్కడ మనం అటాచ్ చేసుకొని కూడా యూస్ చేసుకోవచ్చు. లైక్ ఒక హారం తీసుకుంటే మన దగ్గర 2 హారాలు ఉన్నట్లే అన్నట్టు. చాలా చాలా బాగుందండి ఫిట్టింగ్ అయితే మాత్రం. లైక్ మనకు కలర్ స్టోన్స్ అనేది లాకెట్లో అక్కడ హైలైట్ అవుతూ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మీరు ఒకవేళ సేమ్ ఇలానే కొంచెం గ్రాండ్గా చూస్తూ ఉంటే ఇలా మనకు డిఫరెంట్గా కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మనకు 2 లైన్ మోడల్లో వస్తుందండి. Like EF colour, VVS clarity, excellent cut ఉన్నటువంటి డైమండ్స్. అండ్ ప్రెసెంట్ డైమండ్స్ మీద కూడా ఆఫర్ అనేది రన్ అవుతూ ఉందండి. డైమండ్స్కి వచ్చేప్పటికి జనరల్గా మేకింగ్ ఛార్జెస్ అనేది పడతాయండి. మేకింగ్ ఛార్జెస్ మీద కూడా ఫ్లాట్ 50% ఆఫ్ అనేది ఇస్తూ ఉన్నారు. సో డైమండ్ జ్యువెలరీ లేదా మీరు కుందన్ జ్యువెలరీ పర్చేస్ చేసుకున్నా, డైమండ్ జ్యువెలరీ పర్చేస్ చేసుకున్నా, 18 క్యారెట్ జ్యువెలరీ ఏది పర్చేస్ చేసుకున్నా కూడా మనకు 50% మేకింగ్ ఛార్జెస్ అనేది ఆఫ్ అవుతుంది. అలాగే గోల్డ్ కొంటే సిల్వర్ కూడా ఫ్రీగా వస్తుందండి. సో మనం గోల్డ్ పర్చేస్ చేసినట్లయితే సిల్వర్ని ఫ్రీగా తీసుకెళ్ళొచ్చు. ఇది ఎలాగూ మనకు శ్రావణ మాసం కాబట్టి పూజలోకి అలా మనం సిల్వర్ ఆర్టికల్స్ అనేది యూస్ చేస్తూ ఉంటాము. ఎంత గోల్డ్ కొంటే అంత సిల్వర్ అయితే ఫ్రీగా ఇస్తూ ఉన్నారు. ఈ ఆఫర్ మీరు గుర్తుపెట్టుకోండి. ఆగస్ట్ 2 నుంచి 10th వరకు రన్ అవుతుంది అన్ని బ్రాంచెస్లో. ముకుందా జ్యువెలర్స్ అన్ని బ్రాంచెస్లో ఉంటుంది. సో ఇప్పుడు ఎలాగో శ్రావణ మాసం కాబట్టి సిల్వర్ ఆర్టికల్స్లో కూడా కొన్ని కలెక్షన్స్ చూపిస్తూ ఉన్నాను. ఈ కలెక్షన్ అంతా కూడా జీరో మేకింగ్, జీరో వేస్టేజ్తో తీసుకోవచ్చండి. ఫస్ట్ అయితే కుందులు చూస్తూ ఉన్నాము. బిగ్ సైజ్ కుందులండి ఇవి. ఈవెన్ మీకు వీటిల్లో అంటే లైక్ స్మాల్ సైజ్లో ఒక 10 గ్రామ్స్ నుంచి కూడా స్టార్ట్ అయి ఉంటాయి. బేస్డ్ ఆన్ సైజ్ వెయిట్స్ మారుతూ ఉంటాయండి. అండ్ అలాగే అష్టలక్ష్మి చెంబులు కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో ఇలా మనకు ఎంబోస్ అవుతూ కావాలి అనుకున్నా లేదా మనకు ప్లెయిన్గా సింపుల్గా కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇప్పుడు ఎలాగో గోల్డ్ కొంటే సిల్వర్ ఫ్రీ కాబట్టి మీరు ఒకవేళ కొనేటువంటి గోల్డ్ పైన మీరు సిల్వర్ ఆర్టికల్స్లో ఏదైనా తీసుకోవచ్చు. ఎంత మనం గోల్డ్ కొంటామో అంత వర్త్ ఆఫ్ సిల్వర్ అనేది ఫ్రీగా ఉంటుంది. లైక్ ఇప్పుడు ఎలాగో శ్రావణ మాసం కాబట్టి అమ్మవారి ఫేసెస్లో ఇది స్మాల్ సైజ్ అండి. బేసిక్గా ఇందులో కూడా సైజెస్ వైజ్ కలెక్షన్ అనేది ఉంటుంది. అండ్ ఎలాగో రాఖీ పౌర్ణిమ రానుంది కాబట్టి ఈ కలెక్షన్స్ని కూడా చూపిస్తూ ఉన్నాను. సో రాఖీస్లో కూడా కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉందండి. బేస్డ్ ఆన్ డిజైన్ మనకు వెయిట్స్ అయితే చేంజ్ అవుతాయి. మీరు కావాలి అనుకుంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ అనేది మీకు తెలియజేస్తారండి. అండ్ 108 ఫ్లవర్ స్టాండ్ అండి. సో ఈ స్టాండ్కి మనం ఫ్లవర్స్ కావాలి అనుకుంటే ఇలా గోల్డ్ కోటింగ్లో కావాలి అనుకున్న 108 ఫ్లవర్స్లో కలెక్షన్ అనేది ఉంటుందండి. లైక్ ఇందులో కూడా సైజెస్ వైజ్ మనకు ఉంటాయి. స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు కూడా ఉంటాయి. ఇందులోనే మీరు ఒకవేళ ప్లెయిన్ సిల్వర్లో చూస్తూ ఉన్నా కూడా ఉంటాయి. నేను జస్ట్ శాంపిల్గా ఇవి చూపిస్తూ ఉన్నాను. ఈవెన్ మీకు స్మాల్ సైజ్లో ఈ కలెక్షన్లో చూస్తూ ఉన్నా కూడా ఉంటాయండి. లైక్ ఇవైతే మాత్రం మనకు ఒక 100 గ్రామ్స్ అలా పడతాయి అనమాట. సో ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయి అండ్ కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి. మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్కి విజిట్ అయ్యి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ముకుందా జ్యువెలర్స్కి విజిట్ అవ్వండి.
ఆఫర్ ఆగస్టు 2 నుండి 10th వరకు కూడా అన్ని బ్రాంచెస్లో ఉందండి. మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్ కూడా విజిట్ అవ్వచ్చు. Online shopping facility, video call support ఉంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.